Praise the Lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. దేవుడు ఎంతో గొప్ప దేవుడు, మనల్ని నిత్యము ప్రేమిస్తున్నటువంటి దేవుడు. ఆయన వంటి దేవుడు ఎవరు కూడా లేరు. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన మనకు ప్రధాన యాజకుడై ఉన్నాడు. మరి రాత్రి అంతా మనల్ని క్షేమంగా కాపాడి, ఆరోగ్యముగా కాపాడి ఈ నూతన దినంలో మనల్ని క్షేమంగా చేర్చినటువంటి ఆ దేవాది దేవునికి వందనం చెల్లిస్తూ ఈ దిన కృపావార్తను మనం ధ్యానించడానికి మనం చేరి ఉండగా ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినం దేవుడిచ్చిన కృపావార్త హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవం లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపం లేనివాడుగా ఉండెను. దేవుడు ఎంత గొప్ప దేవుడు! ఆయన మన ప్రధాన యాజకుడు. ఎందుకంటే ఆయన పాపం లేనివాడు. ఆయన నీ కొరకు నా కొరకు బలి అయిపోయాడు. ఆయన బలియాగమయ్యాడు. నిన్ను నన్ను మన పాపముల నుంచి తప్పించడానికి, క్షమాపణ పొందుకునేలాగా చేయడానికి, శాప విముక్తులను చేయడానికి ఆయన నీకు నాకు బదులుగా శిలువ పైన మరణించాడు. దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించినట్లు దూతల కంటే కొంచెం తక్కువ వాడుగా చేయబడిన యేసు మరణం పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము అని హెబ్రీయులకు రాసిన పత్రికలోనే 2వ అధ్యాయంలో రాయబడి ఉంది. ఎందుకంటే ఆయన దేవుడు అంటే దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు కాబట్టి తన యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు. ఆయన యొక్క అమూల్యమైన రక్తం ద్వారా మనమంతా కూడా పాపక్షమాపణ పొందుకోవాలని, ఆయన యొక్క బలియాగం ద్వారా మన పాపములన్నీ క్షమించబడాలని ఆయన ఆ విధంగా ఆయన ఈ లోకానికి రావడం జరిగింది. మరి ఆయన ఎంతో గొప్ప దేవుడు. ఆయన వల్లనే సమస్తం ఉన్నవి, ఆయన వల్లనే సమస్తమును కలుగుచున్నవి. ఆయన ఎంతో మహిమకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా మన కొరకు దీనత్వాన్ని ధరించుకొని దీనుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు అంటే మనల్ని మన దీనత్వంలో నుంచి మనల్ని ఐశ్వర్యవంతులుగా చేయడం కోసం. ఐశ్వర్యము అంటూనే మనమందరం కూడా ఈ లోక సంబంధమైన ఐశ్వర్యం గురించి ఆలోచిస్తూ ఉంటాం. కానీ అది ఈ లోక సంబంధమైనది కానే కాదు. అది ఎప్పటికీ కూడా ఆత్మీయమైనది, ఆత్మ సంబంధమైనదిగా మనము భావించుకోవాలి. ఈ లోకం ఎంతకాలం అండి? ఈ లోకము చాలా తాత్కాలికమైనది, కొద్ది కాలమే. ఒక వ్యక్తి ఎంతో ఎక్కువ ధనాన్ని సంపాదించుకొని, కోట్లు కోట్లు సంపాదించుకొని, ఎంతో గొప్ప గొప్ప భవనాలను నిర్మించుకొని, మరి ఎన్నో ఎన్నో వెహికల్స్ కొనుక్కొని ఎంతో అద్భుతమైనటువంటి జీవితం జీవిస్తూ ఉన్నప్పటికీ కూడా ఎంతకాలం ఉంటాడు? ఒక 60 సంవత్సరాలు ఉంటాడు, 70 సంవత్సరాలు ఉంటాయి, 80 సంవత్సరాలు ఉంటాడు. ఒకవేళ 100 సంవత్సరాలు ఇంకా అంతకంటే ఎక్కువ కూడా బ్రతకొచ్చేమో కానీ తర్వాత మాత్రం ఎప్పటికైనా కూడా ప్రతి ఒక్కరు కూడా మరణం పొందవలసిందే కదా. మరి ఆ మరణించిన సమయంలో అతడు ఏమైనా తీసుకువెళ్తాడా? ఏమీ తీసుకెళ్ళడు. అలెగ్జాండర్ అనే ఒక గొప్ప యోధుడు, గ్రీకు వీరుడు అతడు అంటున్నటువంటి మాటలు, నేను నేకడుగా ఈ లోకానికి వచ్చాను, నేకడుగా వెళ్ళిపోతున్నాను, ఈ లోకంలోది ఏది కూడా శాశ్వతం కాదు, నేను ఏది కూడా తీసుకుపోవడం లేదు, రిక్త హస్తాలతో నేను వచ్చాను, రిక్త హస్తాలతో వెళ్తున్నానని తన చేతులు కూడా బయటికి ఇలా ఆ పెట్టెలో నుంచి, సమాధి పెట్టెలో నుంచి బయటకు పెట్టించి పెట్టాడట. ముందుగానే వాళ్ళకి చెప్పాడనమాట, నేను ఇలా చనిపోతున్నాను కదా, నా చేతులు ఇలా బయటకు ఉండాలి, ఇలా తెరిచిన చేతులుగా ఉండాలి అని. ఎందుకు అంటే నేను రిక్త హస్తాలతో వచ్చాను, రిక్త హస్తాలతో వెళ్తున్నాను, ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు అని ప్రజలందరూ తెలుసుకోవాలి అని చెప్పాడంట. అయితే అతను దేవుణ్ణి మాత్రం తెలుసుకోలేదు. మరి అలాంటి ఎంత అంటే చాలా ప్రముఖులైనటువంటి వ్యక్తులు కూడా తమ మరణం గురించి ఇది అశాశ్వతమైనదని ఒప్పుకుంటున్నారు. అయితే ఆ తర్వాత జీవం ఉన్నది, ఆ తర్వాత నిత్య జీవం ఉన్నది, అది మనకు కావాలి. ఆ తర్వాత ఉండే జీవితం మనకు శాశ్వతమైనది, అది మనకు కావాలి. అందుకోసం మనం రక్షణ పొందుకోవాలి, అందుకోసమే మనము ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించాలి అన్న విషయము అర్థం చేసుకోవడమే లేదు. చాలామంది అర్థం చేసుకోవడం లేదు. మరి ఎవరైనా నువ్వు రక్షణ పొందు అని చెప్తే మనం వాళ్ళని ఎగతాళిగా చూస్తారనమాట. అలా ఎవరైనా చెప్తే నువ్వు రక్షణ పొందుకోవాలి, ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించాలి అంటే ఎందుకు అంగీకరించాలి, ఏంటి ఆయన ప్రత్యేకత, ఎందుకు అని ఇలాంటి ప్రశ్నలు వేస్తారు తప్ప ఆ రక్షణ పొందుకోవడం అనేది నీవు నిత్యజీవం పొందుకోవడానికి అనేది వాళ్ళు అర్థం చేసుకోలేని పరిస్థితులలో ఉన్నారు. మరి ఎవరైనా రక్షణ పొందమని చెప్పేవాళ్ళు చెప్తారనుకోండి, వాళ్ళకేమన్నా వస్తుందా? వాళ్ళకేమన్నా కిరీటం వస్తుందా? వాళ్ళకేం రాదు. వాళ్ళు ఏమన్నా చాలా మేలు పొందుకుంటారా అంటే అదేం కాదు. వాళ్ళు ఎందుకు మనకు రక్షణ పొందుకోమని చెప్తున్నారు? మీరు తప్పకుండా రక్షణ పొందాలి, ప్రభువైన యేసుక్రీస్తును స్వంత రక్షకునిగా అంగీకరించాలి, ఆ విధంగా అయితే మీరు నిత్యజీవం పొందుకుంటారు అని చెప్తే, చెప్పినంత మాత్రాన వాళ్ళకి ఒరిగేదేమన్నా ఉందా? మీరు అంగీకరించినందు వలన వాళ్ళకి ఏమైనా వస్తుందా? ఏమీ రాదు కదా. కేవలం దేవుని కొరకు, నీ కొరకే వాళ్ళు చెప్తున్నారు. నీవు బాగుపడాలని, నీవు నిత్యజీవంలో భయంకరమైన ఆ పరిస్థితిని పొందుకోకూడదు అని కదా చెప్పేది.
అయితే దానిని గ్రహించకుండా అలా చెప్పే వాళ్ళను చాలా ఎగతాళిగా చూస్తూ, వాళ్ళను విమర్శిస్తూ, వాళ్ళను హింసిస్తూ ఆ విధంగా చేసేవాళ్ళు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. అయితే దేవుడు పరిశుద్ధమైనటువంటి దేవుడు, పరిశుద్ధుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు తన యొక్క అమూల్యమైన రక్తంను మన కొరకు కార్చాడు అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. అయితే ఆయన మనకు నమ్మకం గల ప్రధాన యాజకుడు. ఆయన కనికరం కలిగినటువంటి దేవుడు, ఆయన నమ్మకం కలిగినటువంటి దేవుడు. మనకందరి మన పాపముల పరిహారం కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడు నిమిత్తము ఆయన ఏం చేశాడు? అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను అని రాయబడింది. తన సహోదరులంటే ఈ విధంగా ఎవరైతే బాధపడి హింస పెట్టబడినారో అలాంటి వారి లాగా కావాల్సి వచ్చింది. తాను శోధింపబడి శ్రమ పొందాను కాబట్టి శోధింపబడి వారికి కూడా ఆయన సహాయం చేయగలిగిన దేవుడై ఉన్నాడు. నిజమే కదా? దేవుడు అంటాడు, ప్రభువైన యేసుక్రీస్తు అంటాడు, ప్రభువా నేను ఒంటరి దాన్ని, నేను ఒంటరి వాణ్ణి, నాకు చాలా కష్టంగా ఉంది, నాకు చాలా ఒంటరితనం ఉందంటే, అయ్యో దిగులు పడొద్దు బాబు, నేను కూడా ఒంటరివాడుగా ఉండవలసి వచ్చింది. నా శిష్యులందరూ కూడా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. గెత్సెమనే తోటలో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు పట్టుకోవడానికి వచ్చారు నన్ను, అయితే అందరు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు అని చెప్తారు. నన్ను చాలా అవమానించారు, నిందించారు, హింసించారు అంటే అవును నాకు కూడా తెలుసు, ఆ అవమానం వల్ల ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు, కాబట్టి నేను కూడా నీలాంటి అనుభవం పొందినటువంటి వాడినే. ఎందుకంటే నన్ను కూడా చాలా అవమానించారు, హింసించారు, చాలా భయంకరంగా నన్ను వేధించారు. ఎంత బాధపడినానో తెలుసా, నేను ఎంత శ్రమ పడినానో, ఎంత వేదన పడినానో తెలుసా అని ఆయన మనకు చెప్తాడు. కాబట్టి నువ్వు వరీ కావద్దు, అవమానాలు వస్తాయి, పర్వాలేదు, don't worry అని చెప్తాడు. మరి ఇంకా మరి నన్ను అందరూ ఒంటరివాణ్ణి, నా బంధువులు నా స్నేహితులే నన్ను వదిలేశారు, నన్ను మోసగించారు అంటే అవును నాకు కూడా తెలుసు, ఎందుకంటే నా శిష్యుడు, నా సొంత శిష్యుడు, నేను 3.5 సంవత్సరాల పాటు నా వెంట తిరిగాడు, నాతో పాటు ఎంతగానో మరి సేవలో పాల్గొన్నాడు, పరిచర్యలో పాల్గొన్నాడు, అనేక మంది స్వస్థత కార్యక్రమాలు, అనేక మందిని స్వస్థపరిచే ప్రార్థనలు చేశాడు, అపవిత్రాత్మలను వెళ్ళగొట్టాడు, అన్నీ చేశాడు. కానీ చివరికి నన్ను అతడే అప్పగించాడు. మరి అది మోసం కాదా? నా స్నేహితుడే, నేను నమ్మిన వాడే నన్ను మోసం చేశాడు తెలుసా? కాబట్టి don't worry, నాకు కూడా తెలుసు, ఇలాంటి బాధలన్నీ నాకు కూడా తెలుసు అని చెప్తాడు ఆయన. మరి నా బంధువులే నన్ను వదిలేశారు, వెలివేశారు, నా బంధువులే నన్ను ఎగతాళి చేశారంటే అవును, నా సొంత సహోదరులు కూడా నన్ను ఎగతాళి చేశారు బాబు, నీకు తెలీదా? నా సొంత సహోదరులు నేను నజరేతుకి వెళ్తే నన్ను అక్కడి నుంచి వెళ్ళిపోమన్నారు. ఎందుకంటే నేను అక్కడ ఉంటే నేను చేసేటువంటి ఆ గొప్ప కార్యాలని చూసి వారు ఓర్చలేకపోయారు. వాళ్ళు అసలు నమ్మలేదు. నేను దేవుని కుమారుణ్ణి అనే విషయమే వాళ్ళు నమ్మలేదు. అందుకే వాళ్ళు నన్ను అక్కడి నుంచి వెళ్ళిపోమ్మన్నారు, నన్ను అసలు అక్కడ ఉండొద్దని చెప్పారు. మరి నా సొంత సహోదరులే నన్ను నమ్మలేదు. కాబట్టి నాకు తెలుసు ఆ బాధ ఎలా ఉంటుందో, ఎంత అవమానంగా ఫీల్ అయ్యానో తెలుసా నేను అని ఆయన అంటాడు. యోహాను సువార్త 7వ అధ్యాయంలో 5వ వచనంలో ఈ మాట ఉంటుంది. ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు అని రాయబడింది. అంటే ఆయన సొంత సహోదరులే తనని అసలు నమ్మలేదు. ప్రవక్త ఎప్పుడు కూడా తన సొంత ప్రదేశంలో, అంటే తాను పుట్టి పెరిగినటువంటి స్థలంలో ఘనుడు కాడు, ఘనుడుగా ఎంచబడడు అని ఆయనే చెప్పాడు. కాబట్టి అలాంటి వేదన ఆయన అనుభవించాడు. ప్రతి విషయంలో కూడా ఆయన ఎంతో వేదన అనుభవించి, ఎంతగానో అవమానించబడి, ఎంతగానో మరి తను కూడా మానవ రూపంలో ఉన్నాడు కదా, మానవ శరీర ఆకారంలో ఉన్నాడు. ఆయన దైవత్వం కలిగిన వాడే అయినప్పటికీ కూడా ఆయన కూడా ఎంతో దుఃఖాన్ని అనుభవించినటువంటి వాడు. అందుకే ఇక్కడ వ్రాయబడింది, ఈ దినం మనకు కృపావార్తలు ఏమని వ్రాయబడిందంటే, మన ప్రధాన యాజకుడు మన బలహీనతలందు మనతో సహానుభవం లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపం లేనివాడుగా ఉండెను. అంటే మనలాగనే మన బలహీనతలందు మనతో సహానుభవం కలిగిన వాడు. నీకు నాకు ఎలాంటి బలహీనతలు ఉన్నాయో అలాంటి బలహీనతలే ఆయనకు కూడా ఉన్నాయి. అందుకే ఆయనకు కూడా అలాంటి అనుభవం ఉంది కాబట్టి ఆయన సమస్త విషయములలో కూడా శోధింపబడ్డాడు. అయినప్పటికీ కూడా ఆయన పాపం లేనివాడుగా ఉన్నాడు. అందుకే మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనం వద్దకు చేరుదము అని రాయబడింది. అంటే మనం ఎప్పుడైనా సరే దేవుని సన్నిధిలో మనం అడగొచ్చు. ఎందుకంటే మనం ఏ సమస్యతో బాధపడుతున్నా, మోసగించబడ్డామా, లేకపోతే వదిలిపెట్టబడ్డామా, ఒంటరిగా ఉన్నామా, చాలా భయంకరమైన వేదనకు గురవుతున్నామా, శోధనలకు గురవుతున్నామా, ఎలాంటి పరిస్థితినైనా కూడా ఆయన కూడా తెలుసు ఆయనకు. కాబట్టి ఆ అనుభవం ఆయనకుంది కాబట్టి అది ఆయన తెలుసు, మనల్ని అర్థం చేసుకుంటాడు. కాబట్టి ఆయన దగ్గరికి మనం సహాయం కొరకు కృప పొందడానికి ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు, ధైర్యంగా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు, కనికరించే దేవుడు, సమయోచితమైన సహాయం చేసేటువంటి దేవుడు. అలాంటి గొప్ప దేవుడు మనకున్నాడు. ఆయన మనకు ప్రధాన యాజకుడు. ప్రధాన యాజకుడు ఆయన మనకు బదులుగా మన కొరకు బలి అయినటువంటి వాడు. ఆయన ప్రభువైన తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వమందు కూర్చొని మన కొరకు విజ్ఞాపనలు చేస్తున్నటువంటి వాడు. ఆయన ఎంత గొప్ప ప్రేమ కలిగినటువంటి దేవుడు. ఇంత గొప్ప దేవుడు మనకు కలిగి ఉన్నందుకు మనం ఎంతగానో ధన్యులమై ఉండాలి. మామూలుగా ప్రధాన యాజకులు ఎలా ఏర్పరచబడతారు? మోషే మరి దేవుడు అహరోనును ప్రధాన యాజకుడుగా ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత అతని సంతతి వారిని ఏర్పాటు చేశాడు. వీళ్ళందరూ కూడా మనుషులలో నుండే ఏర్పరచబడిన వారు కదా. వారు పాపముల కొరకు అర్పణలను బలులను అర్పించుటకు, దేవుని విషయమైన కార్యములు జరిగించుటకు మనుషుల నిమిత్తము నియమింపబడతారు. అయితే వాళ్ళు కూడా మనుషులే కదా. కాబట్టి వాళ్ళు కూడా అనేకమైన బలహీనతల చేత ఆవరించబడి ఉన్నందుకు వాళ్ళు ఏం చేయలేరన్నమాట. కొన్నిసార్లు తాము కూడా అంటే కొన్నిసార్లు కోపానికి గురవుతారు, కొన్నిసార్లు వేదనకు గురయ్యి మరి వాళ్ళు కూడా ఏదైనా అనరాని మాటలు అనడమో, లేకపోతే చేయరాని పనులు చేయడమో ఇవన్నీ కూడా చేయవచ్చు కదా. మనకు సమూయేలు ఏలీ కుమారులను గురించి తెలుసు కదా. ఏలీ అనే ఒక యాజకుడు ఉండేవాడు. ఆ యాజకుని యొక్క కుమారులు ఎంత భయంకరంగా ప్రవర్తించారు. అందుకే దేవుడు ఏలీని అక్కడి నుంచి, అంటే ఏలీ తర్వాత అతని కుమారులు యాజకులు కాకుండా దేవుడు తొలగించేశాడు వాళ్ళని. ఆ తర్వాత ఆయన సమూయేలును ప్రవక్తగా ఎంచుకున్నాడు. ఆ విధంగా దేవుడు చూస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని చూస్తూ ఉన్నాడు, వాళ్ళ యొక్క మానవ బలహీనతలన్నీ కూడా చూస్తూ ఉన్నాడు. అయితే దేవుడైతే ప్రభువైన యేసుక్రీస్తు అయితే ఎలా వాడంటే ఆయన మానవుడిగా ఈ లోకంలో ఉన్నాడు. కాబట్టి ఆయన ఏమీ తెలియని వాళ్ళ ఎడల, త్రోవ తప్పిన వారి ఎడల కూడా తాళిమి చూపగలిగిన వాడు, అంటే ఓర్పు చూపగలిగినటువంటి వాడై ఉన్నాడు. ఆయన ఎవరిని కూడా తృణీకరించడు. ఆయన ఎంతమందితో మాట్లాడాడో మనకు తెలుసు కదా. ఆయన గొప్ప జనసమూహంలో అనేక మంది స్వస్థతల కొరకు వచ్చినప్పుడు వాళ్ళను బాగు చేశాడు. అదేవిధంగా ఒంటరిగా కూడా ఒక్కొక్కళ్ళతో మాట్లాడినాడు. జక్కయ్యతో మాట్లాడాడు ఆయన. జక్కయ్యతో కేవలం అతడు అక్కడ చెట్టు ఎక్కి కూర్చుని తనను చూడాలని ఆశతో ఉన్నప్పుడు సరిగ్గా ఆ చెట్టు క్రిందకు వచ్చి, జక్కయ్య త్వరగా దిగిరా, నేను నీకోసమే వచ్చాను, నేను నీ ఇంట్లో బస చేయవలసి ఉన్నది అని చెప్పినప్పుడు అందరూ విసుక్కున్నారు. అదేంటి, అతడు ఒక పాపి, అతడు భయంకరంగా లంచాలు తీసుకుంటాడు, అందరినీ వేధిస్తూ ఉంటాడు మనుషులను, అతడు పన్నులు వసూలు చేసేటువంటి వాడు, అలాంటి వాని దగ్గరికి పోతాడా ప్రభు, కాబట్టి ఈయన ఏంటి, ఈయన ఎలాంటి మనిషి అని అనుకున్నారు. కానీ ప్రభు ఆయన అతనితో పాటు అతని గృహానికి వెళ్ళినప్పుడు అతడు ఏ దేవుడు అసలు ప్రభు అతనితో ఏం పెద్దగా మాట్లాడనే లేదు, కేవలం వెళ్ళాడంతే. ఆ వెళ్ళేటప్పటికే అతని మనసు ఎలా మారిపోయిందంటే, జక్కయ్య అతని దగ్గరికి ప్రభు తన ఇంటికి వచ్చినప్పుడు వెంటనే తనే చెప్తున్నాడు, ప్రభా, నేను చాలా తప్పులు చేసినాను, చాలా మంది దగ్గర అన్యాయంగా సంపాదించాను, నేను ఆ డబ్బులంతా నేను వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తాను, నేను ఇక్కడి నుంచి అలా చెయ్యను అని తనే తన పాపములన్నీ ఒప్పుకొనేస్తున్నాడు. అప్పుడు ప్రభు అన్నాడు, ఇతడు కూడా అబ్రహాం కుమారుడే, నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని చెప్పాడు. అలాగే ఆయన సమరయ స్త్రీతో మాట్లాడాడు. సమరయ స్త్రీతో మాట్లాడినప్పుడు ఆ సమరయ స్త్రీ కూడా తను ఆ మాటల ద్వారానే దేవుడు ఆమెను తాకాడు. ఆమె హృదయాన్ని తాకినట్లుగా అనిపించింది. అందుకే ఆమె వెంటనే తను తన పాపంలో ఒప్పుకునింది. మరి అంతేకాదు, తాను ఒక ఇవాంజలిస్ట్గా అయిపోయింది. తాను వెళ్ళి ఆ సమరయలోని ఆ పట్టణస్తులందరికీ కూడా దేవుని గురించి చెప్పింది, నేను మెస్సయ్యను చూశాను అని. ఆ విధంగా మరి దేవుడు ప్రతి ఒక్కరి మనసును స్పందింపజేయగలడు, మార్చగలడు. మరి నీకు నాకు శక్తి లేదు, కానీ దేవుడు ప్రతి ఒక్కరి హృదయాన్ని మార్చగలిగిన శక్తిమంతుడు. పాత నిబంధనలో యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది. ఏంటంటే, ఆయన నూతన స్వభావం పెట్టగలిగిన వాడు, నూతన హృదయం ఇవ్వగలిగిన వాడు, రాతి గుండెను తీసివేసి మాంస గుండెను పెట్టగలిగినటువంటి వాడు, ఆయన తన ఆత్మను మనలో ఉంచగలిగినటువంటి వాడు, ఆయన తన కట్టడలను మనము గైకొనేలాగా చేయగలిగినటువంటి గొప్ప శక్తిమంతుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఆ విధమైనటువంటి మాటలు మనం చదివినప్పుడు మనకు ధైర్యం వస్తుంది. ఒకవేళ మన కుటుంబాలలో కూడా ఎవరైనా రక్షణ లేని వారు ఉన్నట్లయితే వారి కొరకు మనము బాగా ప్రార్థన చేయాలి, తీవ్రంగా ప్రార్థన చేయాలి, మరి ఎడతెగక ప్రార్థన చేయాలి, పట్టు వదలక ప్రార్థన చేయాలి. అప్పుడు తప్పకుండా ప్రతి ఒక్కరిని కూడా ఆయన పట్టుకుంటాడు. ఆయన ప్రతి ఒక్కరిని రక్షిస్తాడు. ప్రతి ఒక్కరిని ఆయన మారుస్తాడు. ఆయన మార్చగలిగిన శక్తిమంతుడు ఆయనే. మనకేమీ చేత కాదు, మనమేం చేయలేము. మనము దుఃఖిస్తాము, అయితే మనము మా దుఃఖాన్ని ప్రార్థనలోనికి మార్చాలి. మన దుఃఖాన్ని ప్రార్థనలోనికి తీసుకువెళ్ళాలి. మన దుఃఖంతో ప్రార్థించాలి, కన్నీటితో ప్రార్థించాలి. మనము ప్రతి ఒక్కరిని కూడా రక్షణ పొందుకోమని మనం చెప్తాము. వాళ్ళు వినకపోయినా మనకు పర్లేదు, కానీ మనం ప్రార్థించడం చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆ విధంగా ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థనలు విని ప్రతి ఒక్కరిని మార్చగలిగిన శక్తిమంతుడు. మరి సౌలు అనే వ్యక్తి పౌలుగా ఎలా మార్చబడ్డాడు? బహుశా అక్కడ ఉన్నటువంటి శిష్యులందరూ కూడా ప్రార్థన చేసి ఉంటారు. ఎందుకంటే మనం క్షమించాలి అనే ఒక మాట, ఒక తలంపు అందరిలో ఉంటుంది కదా. ఎందుకంటే దేవుడు క్షమాపణ అయి ఉన్నాడు కదా, దేవుడు క్షమించమని చెప్పాడు కదా. కాబట్టి ఆది సంఘంలో శిష్యులందరూ కూడా చాలా భయంకరమైన హింసకు గురి అవుతున్నారు. ఆ సౌలు వచ్చి ప్రతి ఒక్కరిని పట్టుకొని వెళ్ళి చెరసాలలో వేయిస్తున్నాడు, దారుణంగా హింసిస్తున్నాడు. మరి స్టెఫెనును రాళ్లతో కొట్టి చంపించేలాగా చేశాడు. ఈ విధమైనటువంటి పనులన్నీ అతడు చేస్తున్నప్పుడు స్త్రీలని పురుషులని లేదు, అందరినీ కూడా ఈడ్చుకొని తీసుకువెళ్ళి చెరసాలలో వేస్తూ ఉన్నాడు. అయితే అప్పుడు అందరూ కూడా ప్రార్థన చేసి ఉంటారు. ఎందుకంటే ఇంత భయంకరమైన పాపం చేస్తున్నాడు ప్రభువా, ఇంత భయంకరంగా హింసిస్తున్నాడు, దయచేసి అతన్ని క్షమించు అని అందరూ ప్రార్థన చేశారేమో, మనకు తెలియదు. అయితే అతడు ఒక్కసారిగా దేవుని చేత దర్శింపబడి అతడు ఒక్కసారిగా మారు మనసు పొందుకొని పౌలుగా మారిపోయాడు. ఎంత అద్భుతంగా దేవుని కొరకు అతడు వాడబడ్డాడో మనకు తెలుసు. అంత గొప్పగా గొప్ప రీతిలో అతడు దేవుని కొరకు నిలబడ్డాడు, దేవుని వాక్యాన్ని ప్రచురించాడు. అన్యజనులకు ప్రచురించడం, ఆయన ప్రచురించడం, అన్యజనుల కొరకు వాడబడ్డం, ఎంతగానో గొప్ప సేవ జరిగించడం జరిగింది. మరి అలాంటి ప్రార్థనా పరులము మనం లేవాలి, ప్రార్థనా పరులుగా మనం లేవాలి. మనము మధ్యవర్తులుగా ఉంటూ ప్రార్థనలు చేయాలి. మోషే ఇశ్రాయేలీల కొరకు ప్రార్థన చేశాడు, సమూయేలు ఇశ్రాయేలీల కొరకు ప్రార్థన చేశాడు. మరి ప్రవక్తలందరూ కూడా, మరి యిర్మీయా, యెషయా వీరందరూ కూడా ప్రార్థనలు చేశారు. మరి మనం కూడా ఆ విధంగా ప్రార్థనలు చేయాలి. ఎవరెవరైతే రక్షణ పొందుకోలేదో అలాంటి వారందరి కొరకు కూడా మనం ప్రార్థన చేయడం, మనము ప్రతిరోజు అదొక విధిగా పెట్టుకొని విజ్ఞాపన ప్రార్థనలు చేసి ప్రతి ఒక్కరిని కూడా దేవుని సన్నిధికి నడిపించడానికి మనం ఎంతగానో కృషి చేయాలి. అందుకే ఆయన అంటే ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఏం చేశాడు? శరీరధారి అయిన దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నాడు ఆయన. అందుకే ఆయన అంగీకరింపబడి ఆయన ఒక గొప్ప ప్రధాన యాజకుడుగా ఉన్నాడు. ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకున్నవాడై ఉన్నాడు. కాబట్టి ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై ఒక ప్రధాన యాజకుడిగా దేవుని చేత పిలువబడ్డాడు. ఆయన మనందరికీ కూడా రక్షణకు కారకుడైనాడు. మనము ఆయనకు విధేయత చూపించినట్లయితే మనమందరం కూడా రక్షణ పొందిన వారమే కదా. కాబట్టి మనం కూడా ఆయనను పోలి నడుచుకోవాలి. ఆయనలాగే మనం కూడా విజ్ఞాపన ప్రార్థనలు చేయాలి. ఆయన మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థనలు చేశాడు. మనం కూడా ఆ విధంగా మనము భారం కలిగిన వారమైతే మనం ఏం అదే పనిగా కన్నీళ్లు తెచ్చుకోవాల్సిన పని లేదు. కానీ మనకు భారం కలిగి ఉంటే ఆటోమేటిక్గా మనం కన్నీళ్లతోనే ప్రార్థన చేస్తాం. అయినా కూడా తీవ్రత కలిగి ప్రార్థన చేసి మనం ప్రతి ఒక్కరి కొరకు, ప్రతి ఒక్కరి రక్షణ కొరకు మనం ప్రార్థన చేయాలి. మరి మన ప్రధాన యాజకుడు గొప్ప దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆయన మన బలహీనతల యందు మనకు సహానుభవం గలవాడు. కాబట్టి మనం ఎంతో ధైర్యంగా ఆయన సన్నిధికి, ఆయన కృపాసనం వద్దకు చేరవచ్చు.
మనము సమయోచితమైన సహాయం పొందడానికి ఆయన సన్నిధికి చేరవచ్చు. ఆయన కనికరంతో మనకు సహాయం చేసే దేవుడు. ఎంత గొప్ప దేవుడు కదా! దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, గొప్ప దేవ, నీకు వందనములు తండ్రి. అవును ప్రభా, మాకు ఒక మాదిరికరంగా జీవించినటువంటి దేవుడవు ప్రభా. నిన్ను పోలి నడుచుకోవాలని మాకు చెప్పబడింది తండ్రి. మేము ఆ విధంగా జీవించడానికి సహాయం చేయండి. మా జీవితాలలో ప్రభా, మేము ఎన్నోసార్లు మానవులం కదా తండ్రి, ఎంతో పాపములు చేస్తూ ఉంటాం, పాపములలో పడిపోతూ ఉంటాం. మేము రక్షణ పొందుకున్నప్పటికీ కూడా అనేక మార్లు పడిపోతూ ఉంటాం తండ్రి. అయితే మీరు మమ్మల్ని లేవనెత్తే దేవుడై ఉంటున్నారు, మీరు కనికరించే దేవుడై ఉంటున్నారు, మమ్మలను మాకు సహాయం చేసే దేవుడై ఉంటున్నారు. మేము శోధనలలో చిక్కుకున్నప్పుడు మమ్మలను లేవనెత్తే దేవుడై ఉంటున్నారు ప్రభా. మీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము కూడా మా పాపముల గురించి ప్రార్థన చేసుకుంటూ నీ దగ్గర నిత్యము మమ్మల్ని మేము పరిశీలించుకొని క్షమాపణ పొందుకుంటూ, అదేవిధంగా ఇతరుల కొరకు కూడా ప్రార్థించడానికి, ఇతరుల రక్షణ కొరకు ప్రార్థించడానికి మాకు సహాయం చేయండి. విజ్ఞాపనకర్తలుగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు ఏ విధంగా అయితే మా కొరకు ఎల్లవేళలా నిత్యము ప్రార్థన చేస్తున్నావో అదేవిధంగా మేము కూడా నిత్యము ప్రార్థనలు చేయడానికి సహాయం చేయండి. పట్టుదలగా ప్రార్థన చేయడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి తండ్రి. మా పనులలో మాకు తోడుగా ఉండండి. మా ప్రయాణములలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి తండ్రి. నీకు మహిమార్థంగా మేము జీవించడానికి మాకు సహాయం చేయమని నిన్ను వేడుకుంటూ మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటూ యేసునామంలో ప్రార్థించి అడుగుతుంటున్నాము. పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.